5 నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 30వ వార్డులో స్థానిక కౌన్సిలర్ మీగడ దీప్తి గారి నాయకత్వంలో, మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో పెద్దలు ధనియాల నిన్న వారికి సంబంధించిన ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులతో పెద్ద ఎత్తున ఈరోజు 30వ వార్డులో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఘనమైనటువంటి స్వాగతం, అపూర్వమైనటువంటి ఆదరణ, పార్టీ పట్ల విశ్వసనీయతను ప్రతి గడప గడపలోనూ మాకు వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫ్యాన్ గుర్తును తప్పనిసరిగా గెలిపిస్తాము. మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన మాకు అవసరము. మా బిడ్డల భవిష్యత్తుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడం మాకు తప్పనిసరి అవసరము అని చెప్పి ప్రతి చోట చెప్తా ఉన్నారు. పేదరికంలో ఉండే ప్రతి కుటుంబం, ఆర్థిక ఇబ్బందులు ఉండే ప్రతి కుటుంబం, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదరికంలో ఉండే ప్రతి ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తారు. ఇందులో ఏమాత్రం అనుమానమే లేదు. మాకు శ్రీరామ రక్ష, వారి అభిమానం, వారి ఆశీస్సులు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలవబోతోంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా చాలా పెద్ద మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఇందులో ఎక్కడే కానీ ఆవగింజంత అనుమానం కూడా మాకు లేదు. ఇది మొదటి కారణమైతే మేము గెలుస్తాము అని చెప్పడానికి, ఆత్మవిశ్వాసంతో చెప్పడానికి ఇది మొదటి కారణం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన. రెండవ కారణం, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని శాసనసభ సభ్యునిగా నా నాయకత్వంలో చేసిన అభివృద్ధి మా రెండో బలం. మా రెండవ బలం. మేము వరదరాజులరెడ్డి గారి మాదిరి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే స్థితిలో లేము. ఏమాత్రం అభివృద్ధి చేయకుండా, ఏమాత్రం ప్రజలకు అందుబాటులో లేకుండా, అసలు ఎందుకు తను పోటీ చేసినాడో ప్రజలకు విశ్లేషణ ఇవ్వకుండా, ఏ కారణం చేత తనకు ఓటు వేయండి అని అడుగుతున్నాడో కారణం కూడా చెప్పలేని పరిస్థితుల్లో అభ్యర్థిగా తెర ముందుకు వచ్చినాడు ఆయన. కానీ మేము అట్లా లేము. స్పష్టత ఉంది మా పార్టీకి. మాకు ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కానీ, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కానీ ఈ సంక్షేమాన్ని అందించినాం. గడప గడపకు ఈ మేలు మేము చేసినాం. చదువుకునే పిల్లలకైతే విద్యకి ఈ మేలు చేసినాం. స్త్రీలకైతే ఆర్థిక స్వావలంబన చేసినాం. రైతులకైతే రైతు భరోసా కేంద్రాలు, వ్యవసాయానికి ఆర్థిక సహాయాన్ని అందించినాం. వృద్ధులకైతే ఇంటి దగ్గరికే పెన్షన్ పెంచి అందించగలిగినాం. 45 సంవత్సరాల వయసులో ఉండే వివాహితులైనటువంటి చెల్లెళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వారికి 18,700 రూపాయలు సంవత్సరానికి ఒకసారి పెన్షన్ ఇచ్చినాం అని ఇలా అనేక రకాలు. చేనేతలకు మగ్గం నేసే వాళ్ళకు సంవత్సరానికి ఒకసారి 24,000 రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయాన్ని అందించి చేనేత సంస్కృతిని బ్రతికించేదానికి, నేతన్న కుటుంబాన్ని బ్రతికించేదానికి మేము సహాయపడినాం కాబట్టి మాకు ఓటు వేయండి అని ఇలా చాలా కారణాలు. 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి నీ కుటుంబంలో ఏ మనిషి కూడా అనారోగ్యంతో ఉండకూడదు, అర్ధాయుష్కుడు కాకూడదని చెప్పి జగనన్న మీకు 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు అందించినాడు కాబట్టి ఓటు వేయండి అని స్పష్టత ఉంది. మా ఎమ్మెల్యేగా చాలా స్పష్టంగా ఉండా నేను. ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి 120 కోట్ల రూపాయలతో 41 వార్డుల్లో కావలసిన ప్రతి చోట రోడ్డు వేసినారు, కావలసిన ప్రతి చోట కాలువ నిర్మించినారు, కావలసిన ప్రతి చోట విద్యుత్ దీపాలను తీసుకురాగలిగినాం, అడ్డముండే ట్రాన్స్ఫార్మర్ను తొలగించగలిగినాం. మున్సిపల్ నిధులు, రాష్ట్ర నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి 150 కోట్ల రూపాయలతో ఈ ఊరికి పట్టి పీడిస్తా ఉన్న ఏకైక ప్రధానమైన సమస్య త్రాగునీటి సమస్య. ఆ సమస్యను 150 కోట్ల రూపాయలతో మైలవరం డ్యాము నుంచి ప్రొద్దుటూరుకు నీళ్లు తెప్పించి రోజుకు ఒక్క మారు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు పట్టపగలు కావాల్సినంత సమయం కావాల్సిన నీళ్లు, శుద్ధి చేసిన నీటిను అందించగలుగుతాను. స్పష్టత ఉంది నాకు. నేను పోటీ చేయడానికి ఇదిగో నేను ఇది చేసినాను కాబట్టి నేను మళ్ళీ పోటీ చేస్తున్నా, ఇదిగో ఈ అభివృద్ధి చేసినా కాబట్టి నాకు ఓటు వేయండి అని అడగడానికి నాకు స్పష్టత ఉంది. 53 కోట్ల రూపాయలతో మంచి మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం శివాలయం సెంటర్లో. 52 కోట్ల రూపాయలతో రామేశ్వరం పెన్నా రివర్లో బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం. 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పిల్లలకు డెవలప్ చేస్తా ఉన్నాం. 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు నిధులు మంజూరు చేయించినాం. 24 కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలకు నిధులు మంజూరు చేసినాం. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టగలిగినాం. 5 కోట్ల రూపాయలతో మున్సిపల్ పార్కును అందంగా తయారు చేసి ఈరోజు తల్లులకు, పిల్లులకు, కుటుంబ సభ్యులకు అందించగలిగినాం. శనివారం ఆదివారం వస్తే 10,000 మంది పోతున్నారు ఆ పార్కు. 124,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి దిగేటి పట్టాలు కాకుండా రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకుంటే స్వేచ్ఛను, స్వతంత్రతను కల్పించినాం. 1,80,000 రూపాయలు ఇంటికి ఇచ్చి ఇల్లు కట్టే బాధ్యత కూడా మేమే తీసుకున్నాం. ఇళ్లను కూడా నిర్మిస్తా ఉన్నాం. ఇట్లా ఈ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేయగలిగినాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి కవల పిల్లలు చేయగలిగినాను కాబట్టి నాకు ఓటు వేయండి అని చెప్పడానికి స్పష్టత ఉంది. అంతేకాకుండా మేము రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి ఈ క్షణం వరకు, ఈరోజు గంగిరెడ్డన్న ఇంట్లో కూర్చున్నంత వరకు, ఈ క్షణం వరకు ప్రజా జీవితం మమైకమై ఉండాలి. ప్రజా జీవితంతో పెనవేసుకుని ఉండాలి. కష్టములో, సుఖములో, దుఃఖములో, అవసరములో, ఆపదలో, ప్రతి సందర్భంలోనూ ఉండాం. ఈ రోజు ఉండాం, ఈ రోజు లేమనేది లేకుండా ప్రతి సందర్భంలోనూ ఉండాం. అందుబాటులో ఉండి, ఆపద సమయంలో ఉండి, అభివృద్ధి సమయంలో ఉండి, అన్ని రకాలుగా ప్రజలకు అనుకూలంగా మేము ఉండాం. ఇది స్పష్టతగా నేను చెప్పగలుగుతాను. ఊరును ప్రశాంతంగా ఉంచగలిగిన ఇవి చెప్పి నా జెండాకు ఓటేయండి, నా పార్టీకి ఓటేయండి, నాకు ఓటేయండి. నేను చెప్పిన మాటలు వాస్తవమైతే, నా పార్టీ మీకు సంక్షేమాన్ని అందించి ఉంటే, నా నాయకత్వం ఈ ఊరిని అభివృద్ధి చేసి ఉంటే, నేను 365 రోజులు 24 గంటలు మీకు అందుబాటులో ఉండి మీకు పలికి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడుగుతా ఉన్నా. ఇక్కడే నాకు ఒక ప్రశ్న వరదరాజులరెడ్డి గారికి, నేను చెప్పినట్టే నువ్వు చెప్పగలుగుతావా? నేను చెప్పినట్టే ప్రజలకు నువ్వు చెప్పి, ఓటరు మహాశయులకు నువ్వు చెప్పి ఓటు అడగగలుగుతావా వరదరాజులరెడ్డి గారు? నెంబర్ 1, 2014 నుంచి 2019 వరకు నీ పార్టీ అధికారంలో ఉన్నది, తెలుగుదేశం పార్టీ. అంటే మాకంటే ముందు నీవు ఈ పార్టీకి ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి. గడిచిన 5 సంవత్సరాల కాలంలో 14 నుంచి 19 వరకు నీ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి 1 కోటి రూపాయల అభివృద్ధి కోసం నిధులు తెప్పించి ఎక్కడైనా 1 కోటి రూపాయల అభివృద్ధి నువ్వు చేసి ఉంటే చెప్పి ఓటు అడగమని అడుగుతా ఉన్నా. నా రెండో ప్రశ్న, 2014-19 అధికారంలో ఉండావు, అభివృద్ధి చేసినావో చేయలేదు వివరణ చేయలేదు. అభివృద్ధి మాట దేవుడరుగు. 2019 నుంచి 2023 ఆఖరు వరకు, అంటే ఈ 24 ఎన్నికల కంటే ముందు 2019 నుంచి 2023 వరకు అభివృద్ధి వద్దు, ప్రజలకు అందుబాటులో ఉండావా? ఆ ప్రశ్న. కష్టకాలంలో ప్రజలకు వచ్చినటువంటి అనేక రకాల కష్టాలలో నీవు గడిచిన 5 సంవత్సరాల కాలం ప్రజలకు కనిపించినావా? ప్రజల మాట వినిపించుకున్నావా? చెప్పాలా చెప్పాలా? ఇది రెండవ ప్రశ్న. మూడవ ప్రశ్న, నన్ను అవినీతి పరుడు అంటా ఉన్నాడు ఆయన. వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు, 1000 కోట్ల రూపాయలకు ఆస్తిపరుడు అంటాడు, రేపొద్దున ఖర్చు పెడతానంటాడు ఎన్నికలకు. తన సొక్కం పాతివ్రత్యం, రాజకీయ పాతివ్రత్యం కలిగినా అని చెప్తున్నాడు. మూడో ప్రశ్న వరదరాజులరెడ్డి గారికి అడుగుతా ఉన్నాను, సమాధానం చెప్పాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో, మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో 2-3 రోజుల ముందు నువ్వు ఎన్నికలకు 50 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. 50 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నావు. 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. ఈ 50 నుంచి 60 కోట్ల రూపాయల డబ్బును ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఓ వరదరాజులరెడ్డి, నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు?
పత్తి అమ్మినావా, శనిగలు అమ్మినావా, లేకుంటే నీ కాలేజీ అమ్మినావా? అసలు కాలేజీ నీకు ఎట్లొచ్చింది సామాన్యమైన రైతుకు? 2024 మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో వరదరాజుల రెడ్డి గారు 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నారు. ఈ 50 నుంచి 60 కోట్ల రూపాయలు సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన నీకు ఏ విధంగా వచ్చినాయో సమాధానం చెప్పాలి. మేము చేస్తే వ్యభిచారము, నీవు చేస్తే శృంగారమా? ఇదేనా నీ నీతి? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలి. ఇక నాలుగవది, నీ రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఈనాటి వరకు నీవు గాని నీ కొడుకు గాని ఏ అసాంఘికమైన కార్యకలాపాలు గాని, ఏ అవినీతి గాని, ఏ పనికిమాలిన పనులు గాని చెయ్యలేదని ప్రజలకు నువ్వు చక్కగా సమాధానం చెప్పగలుగుతావా? హత్యలు గాని, అసాంఘిక కార్యకలాపాలు గాని, అవినీతి గాని, అక్రమాలు గాని, రాజకీయ అధికార దుర్వినియోగం గాని చెయ్యలేదని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది ఎక్కడికో. నీకొక నీతి, ఇతరులకు ఒక నీతి. ఈ సిద్ధాంతం నీకు నచ్చకనే నిన్ను నేను వ్యతిరేకించినేది. Rule is rule for all. ఈ సిద్ధాంతం రాచమల్లుకి ఇష్టం. అది నీతైనా సరే, నీతి తప్పినదైనా సరే, rule is rule for all. ఇది రాచమల్లుకి ఇష్టం. కానీ నీ నీతి నీకొక న్యాయం, నీ బంధువులకు ఒక న్యాయం, నీ అనుచరులకు ఒక న్యాయం, నీ శత్రువులకు ఒక న్యాయం. ఈ పనికి మాలిన సుద్దులన్నీ మానుకొని నువ్వు 2014 నుంచి 19 వరకు ఏమి అభివృద్ధి చేసినావో సమాధానం చెప్పు. 2019 నుంచి 23 ఆఖరి వరకు ఏడ ఉన్నావో సమాధానం చెప్పు. రేపు 50-60 కోట్ల రూపాయలు ఖర్చు చేసేది ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పు. నేను స్పష్టతగా ఉండా. నా జెండా ప్రజలకు ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుతానా? నేను ఏం అభివృద్ధి చేసినానో ప్రజలకు చెప్పి ఓటు అడుగుతా ఉన్నా? నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఓటు అడుగుతానా? ఈ రెండు వ్యత్యాసాలను విచక్షణా జ్ఞానం కలిగిన వివేకవంతులైనటువంటి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని, ఆలోచిస్తారని, సముచితమైన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ సెలవు.